వాగర్ధావ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. sri mata telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలలో ఈ యొక్క ద్వాదశ రాసుల వారికి ఏ విధంగా ఈ యొక్క రాశి ఫలితం ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా ఈ మాసంలో ఈ యొక్క గ్రహ మార్పులు ఎక్కడ జరుగుతున్నాయి అనేది కూడా తెలుసుకుందాం. ముందుగా చూసినట్టయితే రవి పదకొండో తారీఖున మకరం నుంచి ఆయన కుంభానికి వెళ్తున్నాడు. ఆ తర్వాత చూసినట్టయితే కుజుడు కూడా ఏడో తారీఖున కర్కాటకం నుంచి మిథునానికి వెళ్తున్నాడు. తర్వాత బుధుడు తొమ్మిదో తారీఖున మకరం నుంచి కుంభానికి, ఆ తర్వాత ఈ యొక్క మాసమంతా కూడా శుక్రుడు ఈ యొక్క ఉచ్చస్థానమైన మీనంలో ఉండడం ఈ మాసంలో ఇట్లా జరుగుతున్నాయి. మిగిలిన గ్రహాలు చూస్తే శని సొంత స్థానంలో ఆయన ఎప్పటి నుంచో రెండున్నర ఏడుగా ఉన్న సొంత స్థానమైన కుంభంలో ఉంటున్నాడు. రాహు చూస్తే మీనంలో, గురువు చూస్తే వృషభంలో, కేతువు చూస్తే కన్యలో ఉండడం జరిగింది. మరి వీటి ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీలో ఎవరికన్నా జాతక సమస్యలు ఏదైనా ఉంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నంబర్లో నన్ను సంప్రదించండి. నేరుగా నేనే మీ జాతకాన్ని చూసి మీ యొక్క జాతకంలో ఉన్న దోషానికి తగ్గట్టుగా పరిహారాన్ని కూడా చెప్తాను. చక్కగా మీరు ఫలితాన్ని కూడా పొందొచ్చు. అట్లానే వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎప్పుడైతే నేను వీడియో పెడతానో మీకు ఒక నోటిఫికేషన్ రూపంలో ఆ వీడియో అయితే వస్తుంది. అట్లానే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఇక మనం వీడియోలోకి వెళ్దాము. ఇప్పుడు మిథున రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మిథున రాశి వారికి చూస్తే లగ్నంలో కుజుడు వస్తున్నాడు, వ్యయంలో గురువు ఉన్నాడు. ఎప్పటి నుంచో చెప్పుకుంటున్నాం, వ్యయంలో గురువు ఉన్నాడంటే కొంత మీలో క్రమశిక్షణ తగ్గుతుంది, ఆధ్యాత్మికత తగ్గుతుంది, భగవంతుని మీద యొక్క నమ్మకాలు ఇట్లాంటివన్నీ కూడా తగ్గుతున్నాయి. ఇట్లాంటివి చెప్పుకుంటున్నాం కాబట్టి కొంత మీలో క్రమశిక్షణ పెరగాలి. అయితే ఇక్కడ లగ్నంలో కుజుడు వచ్చాడు కాబట్టి కొంత మీలో ఆత్మశక్తి, ధైర్యము, అట్లనే ఏదన్నా అనారోగ్య సమస్యలు ఉంటే అవి తొలగిపోవడం, ఇట్లాంటివన్నీ కూడా ఇక్కడ చక్కగా కుజుడు వీరికి లగ్నంలో ఇస్తున్నారు. చక్కగా కుజుడు వీరికి లగ్నంలో ఇస్తున్నాడని చెప్పాలి. తర్వాత చూస్తే ఇక్కడ వీరికి చతుర్థంలో కేతు, చతుర్థంలో కేతు కుటుంబంలో అంత అనుకూలత లేదనే చెప్పాలన్నమాట. కొంత మీ కుటుంబంలో చిన్న చిన్న ఇబ్బందులు, కొట్లాటలు ఇట్లాంటివన్నీ కూడా ఇక్కడ ఎక్కువ క్రియేట్ అవుతున్నాయి. మెయిన్గా చూస్తే వీరికి ఇచ్చలో ఉంటున్నాడు. అన్ని రాసుల వారికి చక్కగా ఇక్కడ శుక్రుడి అనుగ్రహం ఉంటుందనే చెప్పాలన్నమాట. ఎప్పుడైతే వీరికి దశమంలో శుక్రుడు వస్తున్నాడో చక్కటి అనుకూలత పెరుగుతుంది. మీ వృత్తిలో చక్కటి ధనాన్ని మీరు సంపాదించుకోగలరు. అట్లానే మీ యొక్క వృత్తిలో కూడా కొంత మీకు డెవలప్మెంట్ అనేది చక్కగా ఈ యొక్క మాసంలో కనిపిస్తుందనే చెప్పాలి. ఆయనతో కలిసి రాహు కొంత ఇబ్బంది పెట్టినప్పటికీ ఎట్లా చూసినా సరే చక్కగా శుక్రుడు వస్తున్నాడు కాబట్టి శుక్రుడు ఇక్కడ దాదాపుగా మూడు నెలలు ఉంటాడు. ఈసారి చక్కటి అనుకూలత ఈ మూడు నెలల్లో కనిపిస్తుంది అనమాట. ఆ తర్వాత చూస్తే ఇక్కడ వీరికి శని నవమంలో, రవి బుధుడు కూడా నవమంలో ఉన్నాడు.
ఎప్పుడైతే బుధుడు నవమంలో ఉంటాడో చక్కగా అనుకూలత పెరుగుతుంది, చక్కగా మీ తండ్రితో కొంత ఆప్యాయత పెరుగుతుంది, కుటుంబ పరంగా చక్కటి సౌఖ్యాన్ని ఇస్తున్నాడు. ఆ తర్వాత రవిని చూసినట్టయితే వీరికి నవమంలో అంత అనుకూలించట్లేదని చెప్పాలి. ఆయన ఎప్పుడైతే శనితో కలిసిపోయి ఎప్పుడైతే రవి శనులు కలిసి ఉంటారో అంత ఆ రెండు గ్రహాలు అంత అనుకూలించవని చెప్పాలన్నమాట. ఎప్పుడైతే శని కూడా వీరికి ఎప్పటి నుంచో నవమంలో ఉన్నాడు కాబట్టి పెద్ద ఇబ్బంది అయితే కాదు శని వల్ల. చక్కగా ఆయన నవమాధిపతి నవమంలో ఉండడం ఇంకేం కావాలి, చక్కగా మీకు పూర్వంలో ఉండే ఆస్తిపాస్తుల విషయంలో చక్కటి అనుకూలత పెరుగుతుందనే చెప్పాలి. ఎలా చూసినా సరే మిథున రాశి వారికి కొంత మిక్స్డ్గా ఉండే రిజల్ట్స్ అనమాట, ఏదైనా అటు ఇటుగా ఉండే రిజల్ట్స్ ఇక్కడ కనిపిస్తున్నాయన్నమాట. మరి ఎట్లా చూసినా సరే మిథున రాశి వారికి అట్లానే మిథున రాశి వారు చేసుకోవాల్సిన పరిహారం ఏమిటాయి అంటే సూర్య ఆరాధన చాలా ముఖ్యము ఈ మాసంలో. చక్కగా సూర్యుడికి నమస్కారం, సూర్య నమస్కారాలు చేసుకుంటే చక్కగా ఇక్కడ మీకు అనుకూలత పెరుగుతుంది అనే చెప్పాలన్నమాట. అట్లనే వీరికి వ్యయంలో కూడా గురువు ఉన్నాడు కాబట్టి చక్కగా మీరు దత్తాత్రేయ స్వామికి ఆరాధన చేస్తే ఇక్కడ గురువు అనుగ్రహం కూడా పెరుగుతుందనే చెప్పాలి. ఎట్లా చూసినా సరే మిథున రాశి వారికి ఈ యొక్క ఫిబ్రవరి నెలలో ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉందని చెప్పుకోవాలన్నమాట. కాబట్టి మిథున రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ కూడా ఆన్ చేసుకోండి, అట్లానే బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేసుకుంటే నేను ఎప్పుడైతే వీడియో పెడతానో మీకు ఒక నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. కాబట్టి మిథున రాశి వారు ఎవరైనా ఉంటే ఇక నమస్కారం, సెలవు.